అడు ముక్కులే
సరే అది తీసే, పక్కకు తీసే. నువ్వు ఓడిపోయినావు, ప్లేట్ తీసి పట్టు. కుక్క నాకినట్టు నాకాలా?
ముక్కులకు పోతుంది.
నీ
అయ్య బాబోయ్ బుల్లెట్ బేబీ సెగ.
లక్కీ అన్న నాకు చూడు ఇప్పుడు.
5 నిమిషాలు. Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. వీడియో వచ్చేసి ఏంటంటే ice cream challenge అనమాట. ఎండాకాలం అయితే అయిపోతుంది, కానీ వీళ్ళకి మెల్లగా చలికాలంలోనే ice cream challenge పెడదామని అయితే డిసైడ్ అయితే అయిపోయినా.
చలికాలంలో పెడతారు ఎవరైనా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఎవరైతే తింటారో వాళ్ళకి మాత్రం సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది లాస్ట్కి, ఇది మాత్రం పక్కా.
ఏందో తెలుసా ఇది?
సో మీరు గుర్తు పెట్టుకొని తినరు, మొత్తం తినాల.
వెనిలా.
సార్ ఆడుతున్నావు లేదా నువ్వు?
ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోవాలి. ప్లేట్ చూపి ఇట్లా కిందికి మెల్లగా ఇట్లా కిందికి పెట్టు. ఇగో ఈ ప్లేట్లు ఉంటుంది, ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోవాలా. ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి మాత్రం సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. ఏమంటున్నా చోటు? ఏంది అరే ఏంది రెడీ?
అయిపోతుంది అయిపోతుంది. అయ్యే ఇడికాడికి
సరే సరే చూద్దాం ఎట్లయితుందో. సో చలో let start the video. So ego video వచ్చేసి ఎట్లా అంటే మీరు ఇగో కింద నీళ్ళు చేసి తినాలా, వితౌట్ హ్యాండ్స్. హ్యాండ్స్ పెట్టొద్దు, వితౌట్ హ్యాండ్స్ తినాలా. చలో 3 2 1.
ఎంతసేపు?
ఎంతసేపు ఇంతసేపు ఏమది అది అయిపోయే వరకు.
కాదు
ఓకే.
3 చెప్పు ఏంది?
ఇప్పుడు డైరెక్ట్
డైరెక్ట్
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఏమండో ఇది విన్నారా?
చేతులు ఇతులు పెట్టొద్దు. నేను చెప్తా చేతులు ఎప్పుడు పెట్టుకోవాలో అప్పుడు చెప్తా, సరేనా?
చేతులు పెట్టారు.
2 మినిట్స్ ఆగని చెప్తా, 2 మినిట్స్ ఆగని చెప్తా, 2 మినిట్స్ ఆగని చెప్తా, 2 మినిట్స్ ఆగని చెప్తా.
అదేంది అదేంది 2 మినిట్స్ అయినా చెప్పుడేంది? ఏ లేదు లేదు, మొత్తం పెట్టాం అంతా చేతులతో చేతులతో తినొద్దు
సరే సరే రైట్.
ఇప్పుడు అలాగే ఉంటదా?
డైరెక్ట్.
3 2 3 2 1 go start. జల్దీ జల్దీ తినాలి తినాలి తినాలమ్మా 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 తినాలి తినాలి. ఏ నీళ్ళు నీళ్ళు చోటు నీళ్ళు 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 తిను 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 జల్దీ జల్దీ తిను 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 తినాలి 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 తినాలి. ఏ చేతులు గీతులు పెట్టొద్దు, చేతులు పెట్టొద్దు.
అయిపోయింది.
ఏ ఏమో తిని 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 ఏం కాదు తిని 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 తింటూనే ఉండాలి, తింటూనే ఉండాలా. తింటా చూడ అయ్యా తిను తిను.
తిను. అరే చేతులు పెట్టొద్దు, నువ్వు తినాలా, నువ్వు చేతులు గీతులు పెట్టొద్దు, తినాలా, జల్దీ జల్దీ తినాలా, జల్దీ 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 జల్దీ. అందరికంటుంది రా బే, నువ్వేం స్పెషల్గా తినాలి తినాలి తినాలమ్మా, జల్దీ, టైం లేదు. 1 మినిట్ అయిపోయింది ఆల్రెడీ.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
అరే అరే హోలీ కాదురా ఇది. అరే ఏ తిను తిను తిను, నువ్వు తినరా.
అసలు చెయ్యి పెట్టదన్నారు. ఛాలెంజ్ అయితే చెయ్యి పెట్టద్దు.
అరే నువ్వు తినరా బే, తిను జల్దీ. నాకు ఫస్ట్ దన కుక్క నాకినట్టు నాకాలా, కుక్క నాకినట్టు నాకాలా.
అరే ముక్కలకు పోతుంది.
ఏం కాదు తినరా. అరే తినాలరా చోటు,
ఆగు, తింటున్నా ఆగు.
అరే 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 ఏంట్రా ఇది?
తిను తిను జల్దీ తిను.
అరే
అవన్నీ పెట్టు, అవన్నీ పెట్టొద్దు, అవన్నీ పెట్టొద్దు, తినాలా, తింటూనే ఉండాలా.
విన్నర్ నేనే అవుతున్నా ఇక్కడ.
हाथ नहीं लगाना बोल, हाथ लगाए तो पूरा केक डाला।
అరే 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 వద్దురా, ఆగా తినకురే, ఫస్ట్ తినురి. అరే తినుర్రా,
అరే కొడతాను.
తిను. లక్కీ తినరా.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఏ అరే నువ్వు ఆల నీళ్ళని చూసడం ఉంది. అరే పెట్టు, తీ చేది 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 దెబ్బ వెనకకి రప్పు రిప్పు కొడతా చేతులు పెడితే, చేతులు పెట్టి తినరా.
చైతన్య తింటలే, చైతన్య తింటలే.
అరే తినరా తినరా తినరా.
జాంపండు జాంపండు అబ్బ ఉన్నది మా వేణుగోపాల్ ఇంటి కాడదన్.
ఏమైందిరా?
Challenge not accepted.
అడు ముక్కులే
సరే అది తీసే, పక్కకు తీసే, నువ్వు ఓడిపోయినావు, ప్లేట్ తీసే. అవును ఉంది, నీ ఉంది చోటు, అది తీసేయి,
నేను తింటా, నేను
ఇంకొక ఛాలెంజ్ ఉంది.
అది తీసేయి తీసేయి. అరే ఆడు ఇంకా అక్కడే తింటుండ్రు అయ్యా.
ముక్కులో పడ్డా.
చీ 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 పుల్లడా చీ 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 ఎగబడతావే.
ఏం ఏ నెత్తి మీద రా చోటు ముక్కులో.
నీ ముఖం పడ్డది, నెత్తి మీద పడ్డది.
ఏదో పడ్డది.
ఏ నువ్వైతే మరీ టూ మచ్ ఉన్నావు రా. కూసో రా చోటు, కూసో కూసో కూసో.
ముక్కులకు పోతుంది.
అయ్య బాబోయ్ బుల్లెట్ బేబీ సెగా.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు. అరే నీళ్ళు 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 తినాలి. అది ఉండే వదిలేస్తే ఏం కాదు, లైట్.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
జల్దీ జల్దీ, అరే టైం అయిపోతుంది రా బే, ఇంతసేపా గది తిననీకి.
చేది మనం చేది చేది.
ఏ బుల్లెగా
చేతులు తీ, ఇడికేం చేతులు తీ, వెనక పెట్టు చేతులు. అరే మీరు గలీజ్గా చేయకూడదు బే, తినుర్రా జల్దీ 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 తినేసి.
ఏ లక్కీ అన్న లక్కీ నా నాకరా, లక్కీ నా నాకరా, లక్కీ అన్న నాకుతారు చూడు ఇప్పుడు.
టైం అప్పా?
నీ చెప్పినా
సరే 5 మినిట్స్ అయిపోయింది, టైం అప్. ఓవర్ది ఎక్కువ ఉందో చూస్తా. అయిపోయింది టైం అప్ అంతే, 5 నిమిషాలు. అరే, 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 అరే.
సుద్ద పూసని.
కాదు ఇప్పుడు ఎవరి ప్లేట్లు లేవు, ఆగా, వాళ్ళు విన్నారు, సాగాగు. అరే అరే ఎందుకు కొట్టుకుంటున్నా? అరే
దూల తీరింది ఎదవకి.
అయ్యా
అరే పొద్దున్నే స్నానం చేసిన వేస్ట్ గా.
మేము చేసినాం. అరే బట్టలన్నీ కూడా పేసారు కదరా. అరే చోటు, అరే వద్దురా.
ఎందుకిలా నా కర్మ
అరే ఆపేసి, అరే వద్దు వద్దు, వద్దు, ఉండను ఉండను ఉండను. ఏ ఆగురు, ఏ ఆపే ఆపే ఆపే, ఆగా ఆగు, నువ్వు నేను వీడియో ఆనే ఉండని.
ఆ షర్ట్ గలీజ్ అయింది.
అరే ఆపు ఆపు, ఆపు. ఏ ఆగు ఆగు, ఏ లక్కీ ఆగు, ఏ ఆగు, అరే ఆగు ఆగు ఆగు, ఆపేసి ఆగు, వద్దు వద్దు కొట్టుకోకూరి, ఆపేసి ఆగు ఆగు, ఉండు ఉండు నిల్చో.
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేసి
సరే ఉండు, ఇటు వచ్చేసి తినేస్తా.
ఇంకోటి ఫస్ట్
కొట్టేవాని సంబంధం లేనట్టు.
సరే సరే ఉండు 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 ఉండు, నిల్చోదా, ఎండింగ్ ఇచ్చేద్దాం దా, ఎండింగ్ ఇచ్చేద్దాం దా, కడుక్కుందాం, అందరం కడుక్కుందాం దా, ఎండింగ్ ఇచ్చేద్దాం దా,
అంటే ఇంకా వాటర్
ఇవాళ అయితే వీడియో అయితే చాలా గలీజ్ అయిపోయింది. నెక్స్ట్ వీడియో అయితే చూడాలని మొత్తం గలీజ్ కాదు.
ఎండింగ్ ఇచ్చేద్దాం దా, దా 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 దారా దినేష్, ఎండింగ్ ఇచ్చేద్దాం దా.
ఫస్ట్ బిడ్డనని
నాదేం లేదు, నేను అసలు ఏం చెప్పను కూడా చెప్పాలి, ఎవరు వాళ్ళు ఆడుకోరు.
చూడని అయితే గలీజ్ చేస్తా. నాకు మొత్తం చేసిండు.
సో వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Swag Boys. వీళ్ళైతే మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయారు.
ఛాలెంజ్ చేయలేదు.
చలో చలో, bye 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 bye.
Bye.
మనోడైతే ఈయన స్నానం కూడా చేసుకుంటుండు, పొద్దున్న నుంచి స్నానం కూడా చేయలేరంట.
ఇద్దరు స్నానం చేయలేరు.
అరే ఏమ్రా మొగుడు పిల్ల మొగడే బాత్రూమ్ లో చేసుకున్నట్టు చేసుకుంటారు.
ఆయా చూడండి
ఆపేసా ఆపేసా.
ఎయిర్పోర్ట్ మొత్తం ఖరాబ్.